ఒక పిల్లల కోడి తన చిట్టిపొట్టి కోడి పిల్లలను వెంటబెట్టుకుని చెత్తకుప్పల మీద తిరుగుతూ పురుగులను ఏరుకుని తింటూ ఉంది. కోడిని, కోడిపిల్లలను చూడగానే ఆ పక్కనే కలుగులో ఉన్న పాముకు నోరూరింది. ఎలాగైనా ఓ కోడి పిల్లను మింగాలనుకుంది. తల్లి కోడి చూస్తూ ఉండగా పిల్ల కోడిని పట్టుకుంటే తల్లి కోడి వాడి ముక్కుతో తన కళ్ళు పొడిచేస్తుందని పాముకు తెలుసు. అందుకోసం ఏదైనా ఎత్తు వేయాలని అనుకుని చచ్చిన దానిలాగా ఓ పక్కగా పడుకుంది. పాము పాము అంటే ఇంకా భయం ఎరుగని కోడి పిల్లలు ఇటూ అటూ తిరుగుతూ ఆ పాము మీద నుంచి ఈ పక్కకు ఆ పక్కకు గెంతుతూ ఉన్నా పాము కదలకుండా మెదలకుండా పడుకునే ఉంది. పాము మీద నుంచి గెంతుతూ ఉన్న పిల్లలను చూసి కోడి భయపడింది. కదలకుండా ఉన్న ఆ పామును చూసి అది చచ్చిపడి ఉందని అనుకుని తల్లి కోడి పక్కగా పోయింది. ఇంతలో చీకటి పడుతూ ఉండడం వల్ల పిల్లలను వెంటబెట్టుకుని తల్లి కోడి వెళ్ళిపోయింది. అయితే వెనుకబడిన ఓ కోడి పిల్లను నోట కరచుకుని పాము చరచరా పారిపోయింది. తన ఎత్తు బాగా పనిచేసిందని సంతోషించింది పాము. మరునాడు కూడా మరో కోడి పిల్లను తినవచ్చునని అదే చోటున చచ్చినట్టుగా పడుకుంది. కోడి పిల్లలు అటు వచ్చే సమయానికి పురుగులను ఏరుకుని తింటూ కోడి, కోడిపిల్లలు మామూలుగా అటు వచ్చాయి. తల్లికోడి అచట పడి ఉన్న పామును చూసింది. నిన్నటి నుంచి ఇలాగే పడి ఉంది. చచ్చిపోయిందో ఏమో చూద్దామని పాము దగ్గరగా వచ్చి ముక్కుతో దానిని దొర్లించింది. పాము వెల్లికిలాపడినా కదలలేదు, మెదలలేదు. కోడి పిల్లలు అటూ ఇటూ తిరుగుతూ పక్కగా వెళ్ళిపోయాయి. ఇంతలో రివ్వున ఓ గద్ద బాణంలా దూసుకువచ్చి ఆ పామును తన్నుకుపోయింది. పామును చంపినవాడా, దానిని బోర్లా పడేయకు, వెల్లకిలా పడే అని సామెత. మామూలుగా పడుకుని ఉన్న పామును సాధారణంగా గద్ద తన్నుకుపోదు. వెల్లకిలా పడి ఉంటేనే చచ్చిందని తన్నుకుపోతుంది. కోడి పిల్లలను తినాలని దొంగ ఎత్తు వేసిన పాముకు దాని దొంగ ఎత్తే దాని చావుకు కారణమైంది.